Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈ రోజు అయితే నేను Coocking vlog అనమాట. ఈరోజు చూస్తున్నారు కదా, చికెన్ chicken curry ఇంకా బగారా రైస్ చేస్తున్నాను అనమాట. ఈ రోజు సండే స్పెషల్ ఇంట్లో చికెన్ ఇంకా బగారా రైస్. ఫస్ట్ అయితే ఈరోజు మొత్తం కుకింగ్ చూపిస్తాను అనమాట నేను మీకు ఈ వ్లాగ్ లో. సో ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. చికెన్, చికెన్ లోకి టమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి, ఇక ఇది బగారన్నంలోకి అనమాట, బగారా రైస్ లోకి పుదీనా బగారాలోకి, చికెన్ లోకి కొంచెం కరివేపాకు, ఇవి బగారాలోకి. ఇప్పుడు చికెన్ ని మ్యారినేట్ చేసుకున్నాము. బగారా రైస్ చేసే లోపు చికెన్ అయితే కలిపి పెడతాను అనమాట. చూడండి, ఇప్పుడు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నాం. చికెన్ లోకి ఫస్ట్ chicken masala సగం వేస్తున్నాను, పెరుగు పెరుగు వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కారం. కారం తినేవాళ్ళు దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. నేను మళ్ళీ కర్రీలో చేసేటప్పుడు వేసాను కాబట్టి ఇప్పుడు కొంచెం వేసాను. సాల్ట్ వేస్తున్నాను, లెమన్ ఒక ఫుల్ లెమన్ వేసుకోవాలి, చికెన్ మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చూడండి, లెమన్, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ ఒక స్పూన్ వేస్తున్నాను. కర్రీ చేసేటప్పుడు మళ్ళీ వేస్తాను నేను. కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. దీని తర్వాత ఆయిల్ కొంచెం అన్ని వేసేసాము. ఇప్పుడైతే దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ వేస్తున్నాను, జీలకర్ర పౌడరు, గరం మసాలా మంచిగా మిక్స్ చేసుకున్నాము. చూడండి, పీసెస్ అంతా మంచిగా పట్టేటట్లు మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. బగారా రైస్ చేసేలోపు, స్టవ్ పైన వేసేలోపు ఇది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మ్యారినేట్ అవుతుంది. లెమన్ అన్న వేసాం కదా, చికెన్ మంచిగా పడుతుంది అనమాట. మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం పీసెస్ కంతా మసాలా పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. అప్పుడు మనకి chicken gravy బాగా వస్తుంది. చూడండి, జస్ట్ ఇట్లా కలిపి వన్ మినిట్ వరకు మంచిగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దీనైతే ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఇప్పుడైతే బగారా రైస్ కోసం ఈ బౌల్ అయితే తీసుకుంటున్నాను అనమాట, డేక్షా. దీంట్లోనే ఇప్పుడు బగారా రైస్ చేస్తాను. బగారా రైస్ కోసం కూడా అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను, చూపించాను కదా. స్టవ్ వెలిగించాను. కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కానీ నెయ్యి లేదు, సో నేను అందుకని ఆయిలే వేస్తున్నాను. మసాలాని మనం బగారా కోసం ఎంతైతే తీసుకుంటామో దాన్ని ఫస్ట్ కొంచెం మిక్స్ పట్టుకోవాలి. కొంచెం డైరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇది స్టార్ పూలు, ఇది బండ పువ్వు, సాజీర, లవంగి, ఇలాచి, ఆకు, పట్ట. ఆయిల్ వేడైన తర్వాత వేసుకోవాలి. అయితే ఈ మసాలా వేసేస్తున్నాను. దాని తర్వాత ఇవన్నీ వేస్తున్నాను. వేసి ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి.
నెక్స్ట్ కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి. నెక్స్ట్ పుదీనా, ఎక్కువ క్వాంటిటీలో పుదీనా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. చాలా సింపుల్ ప్రాసెస్ లో వేస్తాను అనమాట నేను బగారా రైస్, తొందరగా అయిపోతుంది. వేసిన తర్వాత అల్లం వెల్లిగడ్డ వేసుకొని ఇక వాటర్ పోసేసుకోవడమే. నేను దీనికి క్వాంటిటీకి తగ్గట్లు, అంటే నేను ఎంత అయితే రైస్ తీసుకున్నానో దానికి వన్ is to two water కూడా తీసి పెట్టుకున్నాను. అవి వేగగానే వాటర్ పోసేస్తాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని, మా బాబు లేచాడు, ఇప్పుడు వాడిని ఎత్తుకొని చేయాలి, పడుకున్నాడు కదండి. తొందర తొందరగా అన్ని ఫస్ట్ అయితే కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే మనకి మెయిన్ దీంట్లోకైతే మసాలా పుదీనా ఇంపార్టెంట్. పుదీనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మసాలా అట్లా దంచి చేస్తే మాత్రం రైస్ కి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇవైతే ఎగిపోయాయి. ఇప్పుడు కొంచెం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక spoon, one and half spoon వరకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది వేయగానే. అంతే. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. ఒక్క నిమిషం అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. ఈ వాటర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట క్వాంటిటీ. ఇది పోసేసుకొని సాల్ట్ సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. ఒక్కసారి కలుపు. ఇక్కడైతే రైస్ కడిగి పెట్టాను అనమాట. అవి మరిగిన తర్వాత ఇవి దాంట్లో వేసేద్దాం. ఇప్పుడైతే నెక్స్ట్ చికెన్ చేసేసుకుందాం. చికెన్ కోసం కడాయి అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. బాగా వేడైన తర్వాత ఆనియన్స్ అయితే ఇట్లా నేను చాప్ చేసుకున్నాను. ఆనియన్ ఉంటది కదా ఆనియన్ చాప్ చేసుకునేది, దాంట్లో టమాటోస్ ఇంకా ఆనియన్ అయితే ఇట్లా చాప్ చేసుకున్నాను నేను చిన్నగా, తొందరగా ఎగుతాయని లేట్ కాకుండా. ఇవైతే కొన్ని పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగా కట్ చేసుకోవాలి. కడాయి వేడైతే అయింది, దీంట్లో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ అయితే వేడైంది. ఫస్ట్ ఇగో నాలుగు యాలకులు, ఒక పువ్వు, ఒక పట్ట, ఒక ఆకు అయితే వేస్తున్నాను. దాని తర్వాత ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను.
అయితే సాల్ట్ వేస్తున్నా, తొందరగా వేగుతాయి అనమాట సాల్ట్ వేసుకుంటే. ఎప్పుడైనా ఆనియన్స్ వేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అట్లనే నేను కొంచెం పసుపు కూడా వేస్తాను. పసుపు కూడా ఇప్పుడే వేసేస్తాను అనమాట. ఆనియన్స్ ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకుంటే మనకి గ్రేవీ మంచిగా వస్తుంది అనమాట. చూడండి, కొన్ని ఎక్స్ట్రా ఆనియన్ ఉంటే పెద్ద పెద్ద కట్ చేసి వేసాను, అందుకని కొన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒక హాఫ్ ఆనియన్ మర్చిపోయినా ఫస్ట్ వేయడము చాపర్లో. ఇట్లయితే దీన్ని మంచిగా వేగాలన్నమాట ఆనియన్స్. మూత పెట్టేసుకుందాము. రైస్ మరుగుతున్నాయి అనమాట. దీంట్లో ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. వాటర్ పంపేసాను అనమాట, నానబెట్టాను కదా, దీంట్లో వేసేసుకుందాం. ఊరికే కలపొద్దు, అన్నం మెత్తగా అవుతుంది. అందరు ఊకే కలుపుతారు అనమాట రైస్. ఒక్కసారి బాగా వేడైంది అనమాట. నేను అల్లం కూడా యాడ్ చేశాను దీంట్లో, క్లిప్ యాడ్ కాలేదు, రికార్డ్ కాలేదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఫ్రిడ్జ్ లో ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ వేసేసుకోవాలన్నమాట. ఇక ఫ్రిడ్జ్ లో నుంచి తీసాను ఇప్పుడే, చూడండి ఫ్రిడ్జ్ లో నుంచి తీసాను. చూస్తున్నారు కదా, ఈ చికెన్ ని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. కలుపుకోవాలి మంచిగా చికెన్ ని అంతా. ఫైవ్ మినిట్స్ పెద్ద పెట్టి కుక్ చేసుకోవాలి. రైస్ చూడండి, రైస్ అయితే కుక్ అవుతుంది. ఇప్పుడు వాటర్ పొంగుతున్నాయని తీసి పెట్టాను అనమాట. మూత అయితే పెట్టేసుకున్నాము. చూడండి మసాలా దీనికి ఇట్లా పడుతుంది అనమాట మంచిగా. ఇట్లా కుక్ అయితే చికెన్ బాగుంటది. మనకు ఒకవేళ ఫ్రై లాగా కావాలంటే దీన్ని మొత్తం మంచిగా గ్రేవీ అంతా పోయి కుక్ అయ్యే వరకు పెట్టుకుంటే ఇది ఫ్రై లాగా రెడీ అవుతుంది అనమాట. చికెన్ చాలా బాగుంటది. కానీ మనం కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాం కాబట్టి టమాటోస్ యాడ్ చేస్తున్నాను నేను. టమాటోస్ కూడా చాపర్ లోనే వేసి చాప్ చేసిన అనమాట, ఆనియన్ చాపర్ లో. నెక్స్ట్ నేను దీంట్లో కోసం పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసి మిక్స్ పట్టుకున్నా, ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసుకుంటే దాంట్లో ఉన్న పచ్చివాసన పోతుంది అనమాట. సో అందుకని ఇప్పుడు కొన్ని వాటర్ వేసి వేస్తాను. ఆమా చెప్పుకును, దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసి వేస్తున్నాను. వేరే బౌల్ ఎందుకని నేను దీంట్లోనే ఉంచిన అనమాట. ఈ టమాటోస్ తో పాటు వేస్తే మొత్తం ఒకేసారి అన్ని కుక్ అయిపోతాయి అనమాట. టమాటోస్ కూడా గడ్డలు గడ్డలు ఉండకుండా ఆ కొబ్బరికి, పల్లీలకి, నువ్వులకు ఉన్న పచ్చి వాసన పోతుంది అనమాట. ఇట్లా వేస్తే గ్రేవీ చాలా బాగా వస్తుంది. మీకు ఒకవేళ ఫ్రై కావాలంటే ఇవన్నీ వేయకుండా ఇందాక చూపించాను కదా, అందులోనే కారం కొంచెం chicken masala వేసి మొత్తం గ్రేవీ చిక్కగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే గ్రేవీ చేస్తున్నాను కాబట్టి టమాటోస్ తోటి ఒక్క నిమిషం ఇట్లా అడుగంటుతుంటది, సో కలుపుతుండాలి. ఇంకా నేను కారం మసాలా ఏం వేయలేదు. ఒక్కసారి కుక్ అయినాక మళ్ళీ వేస్తాను. అయితే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు దీంట్లో సరిపడా కారం యాడ్ చేసుకుందాం, ఎవరు తినే అంత వాళ్ళకి. ఆగును ఇట్. ఇప్పుడు కొంచెం ఉప్పు అన్ని ఇప్పుడు యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకునేది ఉంటే వాటర్ అన్ని యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. chicken masala ఉంది కదా, chicken masala కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత బౌల్ ఉండే కదా, దాంట్లో కూడా కొన్ని వాటర్ పోసుకొని వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా వేస్తున్నాను, పుదీనా కొత్తిమీర. చూడండి గ్రేవీ ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం, అందుకనే ఇట్లనే చేస్తాను నేను. కర్రీ అయితే ఒకసారి కలుపుదాము. చూడండి మనం ఆయిల్ అంతా పైకి వస్తుంది, అదే కుక్ అయిపోతుంది, ఇంకేం వేయని అవసరం లేదు. ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎవరైనా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే మంచిగా ఈ గ్రేవీతోనే చికెన్ కుక్ అయితే మనకు చికెన్ కి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. చూడండి కుక్ అయిపోతే మనకు పీస్ ఇలా వచ్చేస్తుంది. ఇగో ఇలా గ్రేవీ ఉంటే చాలా బాగుంటది అనమాట బగారా రైస్ లోకి. ఇంకా మనం ఏమైనా చపాతీలోకి పూరీలోకి కూడా తిన్నప్పుడు ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటది. అలా వదిలేస్తే కుక్ అయిపోతుంది. రైస్ అయిపోయింది చూడండి, అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను రైస్ ది. చూడండి అయిపోయింది. లాస్ట్ లో కొత్తిమీర వేసుకొని మనం ఆఫ్ చేసేసుకుందాము. కట్ చేయలేదు అసలు నేను.
చూడండి గ్రేవీ చూసారా ఎట్లా వచ్చింది రెస్టారెంట్ స్టైల్లో. అలా మనం మసాలాలన్నీ మిక్సీ పట్టేస్తే ఇట్లా వస్తుంది అనమాట గ్రేవీ, చాలా బాగుంటుంది. పీసెస్ కూడా బాగా ఉడికినాయి చూడండి, లెగ్ పీస్.
చికెన్ ఇంకా bagara rice ready. So friends ఎలా ఉంది కుకింగ్? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటది. మీకు కనుక నచ్చితే కంపల్సరీగా నా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుకింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నా వ్లాగ్స్ అన్ని చూడండి. Thank you, thank you for watching this video. Bye everyone.